మిషన్ నుండి రాగానే ఈ రసం నిండా మట్టి, చెత్తాచెదారం ఉంటుంది. ఈ మట్టితో సహా మరిగిస్తే బెల్లం నల్లగా, చేదుగా మారుతుంది. అందుకే ఫ్యాక్టరీల్లో దీన్ని క్లీన్ చేయడానికి విషంతో సమానమైన సల్ఫర్ వాడుతారు. కానీ మన పూర్వీకులకు ఒక సైంటిఫిక్ పద్ధతి తెలుసు. పొలంలో దొరికే అడవి బెండ. దీని కాండంలో ఈ జిగురు, Mucilage ఉంటుంది. ఇది మురికిని అయస్కాంతంలా లాగేసుకుంటుంది. మరుగుతున్న పాకంలో వేయగానే అది చెత్తనంతటినీ పట్టి బంధించి పైకి తెస్తుంది. రైతు సింపుల్గా జాలి గరిటతో తీసేశాడు. ఫలితం 100% కెమికల్ లేని స్వచ్ఛమైన బంగారు రంగు బెల్లం. ఇదే మన ప్రాచీన జీవన విజ్ఞానం. మీకు బెల్లం ఇష్టమా? కామెంట్ చేయండి.